ఇప్పుడే అందిన తాజా వార్త, రాష్ట్రమంతా బిగ్ షాక్, CM రాజీనామా, కొత్త సీఎం అయితే వస్తున్నారు. సో దేశ చరిత్రలోనే సంచలన దిశగా రాష్ట్ర సర్కార్. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఇటువంటి తాజా అప్డేట్స్ తెలుసుకోవాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ని లైక్ చేయడం ద్వారా చాలామందికి వీడియోస్ అయితే రీచ్ కావడం జరుగుతుంది కాబట్టి తప్పనిసరిగా లైక్ చేయడానికి ప్రయత్నించండి. రాష్ట్ర రాజకీయాల్లో సంచలనీయం. నెక్స్ట్ ఢిల్లీ సీఎం ఎవరు, కేజ్రీవాల్ ప్రయారిటీ ఎవరికి? సో అరవింద్ కేజ్రీవాల్ మరో 2 రోజుల్లో ఢిల్లీ సీఎం పదవికి రాజీనామా చేయబోతున్నారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు వచ్చే ఏడాది ఫిబ్రవరిలో జరుగుతాయి. అంటే అలాగా దాదాపు 4 మంత్స్ అయితే టైం ఉంది. సో ఈలోగా ఢిల్లీ సీఎంగా వ్యవహరించబోయేది ఎవరు అని దానిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఓవైపు ఆప్ సీనియర్ నేత మనీష్ సిసోడియా జైలు నుంచి విడుదల కావడం, మరోవైపు సీఎం పోస్టుకు అరవింద్ కేజ్రీవాల్ రాజీనామా చేయడం రాజకీయ ప్రాధాన్యాన్ని సంతరించుకుంది. సిసోడియా జైల్లో ఉండగా ఆయన గురించి కేజ్రీవాల్ చాలా బాగా మాట్లాడారు. బర్త్డే విషెస్ చెప్తూ ట్వీట్స్ చేశారు. ఆయనను మిస్ అవుతున్నా అంటూ ఎమోషనల్ కామెంట్స్ చేశారు. అలాంటి మనీష్ సిసోడియా ఇప్పుడు బయటే ఉన్నారు. ఆయనకు సీఎం పోస్ట్ని ఇచ్చేందుకు కేజ్రీవాల్ మొగ్గు చూపుతారా, లేదంటే తనకు నమ్మిన బంట్లుగా ఉన్న అతీష్ వంటి వాళ్లకు సీఎం సీటును అప్పగిస్తారనేది 2 రోజుల్లో తేలిపోతుంది. ఒకవేళ మనీష్ సిసోడియాకు అవకాశం దక్కకుంటే ఆప్లోని సమీకరణాలు మారే అవకాశం ఉంది. రాజకీయ భవిష్యత్తుకు సంబంధించి సిసోడియా పునరాలోచన చేసుకునే ఛాన్స్ లేకపోలేదు. అయితే ఇవాళ కేజ్రీవాల్ ఒక కీలక కామెంట్ చేసిన విషయాన్ని మనమంతా గుర్తుంచుకోవాలి. అదేమిటంటే, ప్రజలు మరోసారి ఆప్ని గెలిపించాకనే నేను సీఎం, మనీష్ సిసోడియా డిప్యూటీ సీఎం అవుతాం అని కేజ్రీవాల్ వ్యాఖ్యానించారు. ఒకవేళ ఇప్పుడు తాను సీఎంగా కొనసాగితే మనీష్ సిసోడియాకు డిప్యూటీ సీఎం పదవిని ఇవ్వాల్సి ఉంటుంది. డిప్యూటీ సీఎం పోస్టును సిసోడియాకు ఇవ్వకుంటే ఆయన వర్గీయుల నుంచి ఆప్లో అసమ్మతి పెరిగే ముప్పు ఉంది. దాని ముందే అంచనా వేసిన కేజ్రీవాల్ తాను సీఎం పోస్ట్ నుంచి వైదొలిగి తన అనుమాయుడిని ఆ సీటుపై కూర్చోబెట్టాలని భావిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ దేశ రాజకీయాల్లో ఢిల్లీలో ఇక సంచలన నిర్ణయాల దిశగా రాజకీయంగా ఉందండి. సో ప్రజెంట్ అయితే మరో 2 డేస్లోనే ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ అయితే తన యొక్క పదవికి రాజీనామా చేయబోతున్నారు. సో 4 మంత్స్ టైంలోగా అసెంబ్లీ ఎన్నికలు జరుగుతాయి. ఈ అసెంబ్లీలో ఆప్ గెలిచాకనే తాను మళ్ళీ సీఎం అవుతానని, అప్పటి వరకు సీఎం కుర్చీ ఎక్కనని చెప్పేసి అరవింద్ కేజ్రీవాల్ సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది.